ఇప్పుడైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. రేషన్ షాపుల్లో ఇక నుంచి కేవలం ₹ 18 రూపాయలకి గోధుమ పిండి అయితే ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ఈ యొక్క వచ్చే నెల నుంచి అంటే డిసెంబర్ నుంచి మనకైతే కేవలం ₹ 18 రూపాయలకి గోధుమ పిండిని అయితే అందజేయబోతుంది ఏపీ ప్రభుత్వం. మరిన్ని డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మన ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ఇక నుంచి పట్టణాల్లో, పల్లెల్లో రేషన్ షాపుల్లో గోధుమ పిండి పంపిణీ చేయనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. 2400 మెట్రిక్ టన్నులు అయితే ప్రస్తుతం సిద్ధం చేశామని అయితే తెలియజేశారు. ఇక నుంచి రేషన్ షాపుల్లో కిలో ₹ 18 రూపాయల చొప్పున రేషన్ దుకాణాల్లో పంపిణీ చేస్తామని అయితే తెలియజేశారు. మనకి యొక్క డిసెంబర్ నెల నుంచి అయితే కేవలం ₹ 18 రూపాయలకి గోధుమ పిండి అయితే మన యొక్క రేషన్ షాపుల్లో అందబోతుందని అయితే మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. మరిన్ని డీటెయిల్స్ మన ఛానల్లో అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.